వాసవి క్లబ్ నిర్వహించే సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా వాసవి క్లబ్కి మంచి పేరు తీసుకురావాలని వాసవి క్లబ్ వైస్ ప్రెసిడెంట్ తోపాజి అనంతకిషన్ తెలిపారు. సంగారెడ్డి పట్టణంలో పార్వతీ ఫంక్షన్ హాల్లో వాసవి క్లబ్ సంగారెడ్డి నూతన ప్రెసిడెంట్ చంద్రికా కరుణాకర్ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వాసవి club vice president Chandrika Sridhar, Pulluri Prakash, director governor Irukula Pradeep Kumar మరియు వాసవి క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
చేస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై, బద్ధురాలినై, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ క్లబ్ సభ్యుల ఐక్యతను, ఉన్నతిని, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నా. కంగ్రాచులేషన్స్ అండి. ఈ రోజు నుంచి మీరు మూడు, 4 గంటల కాదు, ఐదు, ఆరు అయింది ఇప్పుడు. So congratulations to new BSCs. RC గారు కూడా పైకి రావాలి. ఆర్సీ పైకి రావాలి, నడుచుకుని అందరు ముందుకు రావాలి కూర్చున్నారు. బ్యాచిలర్ కూడా వేసుకోండి. బౌద్ధుడు బ్యాచిలర్ దగ్గర అక్క చిన్న సవరణ చేసుకుందాం. కూడా ఈ అన్న నువ్వు ఏదంటే అది, ఏ టైం అంటే ఆ టైం ఇస్తా అని అనే చక్క అధ్యక్షుడు మనకి యూత్ దొరికాడు. మీరు జెంట్స్, లేడీస్ వనితా క్లబ్ మీరు కూడా వీరికి తోడ్పడి మీకు కూడా వారు సహకరిస్తారు. మీరు చక్కగా ఈ ఇయర్ కార్యక్రమాలు ముగ్గురు మూడు క్లబ్బులు కలిసి చేసుకోవాలని మనస్ఫూర్తిగా ప్రకాష్ అన్న, శ్రీధర్ అన్న, మణిప్రభ అన్న. చేద్దాం, చేద్దాం. వాసవి మాతకు గవర్నర్గా అవకాశం ఇచ్చిన ఆ వాసవి మాతకు సేవ కల్పించుకునే భాగ్యం నాకు కల్పించినందుకు అమ్మవారికి, మిగతా పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుతూ జై వాసవి, జై జై Vasavi. Thank you very much.
సరే.
మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను.
Thank you అక్క.
అందరి సమక్షంలో నాకు ఇచ్చిన ఈ పదవిని మనస్ఫూర్తిగా నేను అంగీకరిస్తున్నాను. అందరి సమక్షంలో నాకు ఇచ్చిన ఈ పదవిని మనస్ఫూర్తిగా నేను అంగీకరిస్తున్నాను.
Thank you అన్న. Thank you అండి. Thank you very much.
Okay, done. Sir.
ఆ ప్రిన్సిపల్ గారికి అందజేస్తారు. ఈరోజు ఇక్కడ శాంపుల్గా ప్రిన్సిపల్ గారు నారాయణ గారికి అందజేస్తున్నారు.
Okay, done.
మరి ఇక్కడ ప్రదీప్ గారు సంగారెడ్డి, నాగభూషణ్ గారు బెంగళూరు, ఆదికేశ్.
ఏ చేసింది మీరు విన్నారు, చదివారు. అందులో మూడు విధాలుగా మీరు క్లబ్కు సహకరిస్తారని చెప్పారు. తన్ మన్ ధన్ అంటే మనసు రూపేణ, శారీరక రూపేణ, తర్వాత ధన రూపేణ మీకు సహకరించిన అన్నింటినీ కూడా క్లబ్కు సేవలు అందిస్తారని మీరు ప్రమాణ స్వీకారం చేశారు. మీ ముగ్గురికి ఆ వాసవి మాత ఎల్లప్పుడూ ఆశీస్సులు అందించి
నుంచి చాలాసార్లు సొంతంగా అంటే కమిటీ పురపాలక సంఘం నుంచి డబ్బులు కాకుండా ఆయన సొంతంగా పనిచేసి చాలా కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొని కలెక్టర్తో మెప్పొంది 33 వార్డులో చాలా సర్వీస్ ఇచ్చిండు కూడా నాగరాజు. ఆయన పక్క వాడికే 30 వార్డుకు ఈసారి కరుణాకరు ప్రయత్నం చేయడానికి సంసిద్ధుడు అవుతున్నాడు. మన అమ్మవారి ఆశీర్వాదం ఎట్లుంటుందో చూద్దాం. నానైతే దిగిన రంగంలో మరి అమ్మదే ఎట్లుంటుందో చూద్దాం. గెలవాలి, అందరు గెలవాలని చూస్తున్నాం. ఈసారి కొత్త పాలక మండలిలో నువ్వు కూడా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అది దైవాంశ, గెలుపు ఓటములు అనేది దైవాంశ. టికెట్ రావడం రావలేదనేది కూడా దైవాంశ. వస్తుందని సంతోషపడవద్దు, రాలేదని కూడా బాధపడవద్దు. నీకు అన్ని హంగులు ఉన్నాయి కాబట్టి ఏదో రకంగా భగవంతుడు నీకు ఏదో రకంగా నీకు ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు పొయ్యికాడ పోయినప్పుడు పుల్లటం లేకపోతే, లైటర్ లేకపోతే మ్యాచ్ బాక్స్ తీసుకుంటావు కదా, తీసుకుంటామా లేదా? అట్లా నీ దగ్గర రెండు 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 ఉంటాయి కదా. లైటర్ లేకపోతే మ్యాచ్ బాక్స్ తీసుకొని ముట్టిస్తే అది కూడా ఏదో స్టవ్ వెలుగుతుంది కదా. మరి అట్లా ఆ రకంగా మనం ప్రయత్నం చేసి మరి ముగింపు ఈ సంవత్సరము ఐదో సంవత్సరంగా ఈ నెల 17 తారీఖు నాడు అమ్మవారి వార్షికోత్సవం ఉంది, వాసవి మాత ఆలయం వార్షికోత్సవం ఉంది.
17వ తారీఖు సోమవారం నాడు వాసవి మాత వార్షికోత్సవము 5వ సంవత్సరము విజయవంతంగా ఇక్కడ చాలా మంది ఇతరత్ర వాళ్ళు అందరూ వచ్చారు కాబట్టి, కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు కాబట్టి చెప్తున్నా. అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి ఒక వైశ్య కులదేవతనే కాదు, స్వయంగా బాబు జర పక్క జర రక్షణ సహాయం, రక్షణ కవచం. ఇప్పటికే ఇప్పుడు చైర్మన్ గా ఆయన పదవి బాధ్యతలు తీసుకున్నాం. సరే, ఇవన్నీ ఒక ఎత్తు. సంఘ ఇప్పుడు ఇంటర్నేషనల్ క్లబ్స్ అన్నీ ఒక విద్యాసాగర్ అన్న నాని కార్యదర్శి ఉండ సప్పటి కొట్టు. ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉండి 18 సంవత్సరాల నుంచి వాసవి మాయలు స్వచ్ఛంద సేవా సంస్థ ఏర్పడి ఈరోజు ఎన్జిఓగా ఏర్పడ్డది. నీతి ఆయోగ్ ద్వారా నిన్నాక మొన్న ప్రధానమంత్రి ద్వారా లెటర్ వచ్చిందంటే ఇంటర్నేషనల్ వాసవి క్లబ్కి అది. కాబట్టి గ్రామీణ ప్రాంతం ఒక సంగారెడ్డిలో చిన్న పట్టణంలో ఉండి ఇంతవరకు 2008లో స్టార్ట్ చేసి 16-15 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రతి సంవత్సరం అవార్డు తీసుకుంటూ ప్రతి సంవత్సరం సర్వీస్లో ఉంటూ ఎక్కడో తన బోర్డు కనబడుతూనే ఉంటుంది, ఎక్కడో తన పోస్టింగ్ కనబడుతూనే ఉంటుంది. నిరుపేద అనుకోండి, ఇంకేదైనా సర్వీస్ అనుకోండి, ఏదో ఒకటి వాసవి మాయ నుంచి కనబడుతూనే ఉంటుంది. అది brand, right? Thank you. So అది మీ అందరి సహకారంతో, అంటే నేను ఈ వాసవి క్లబ్లో గవర్నర్ కాకపోవడానికి కూడా అది కారణం. నేను రెండు చేయలేను, ఎందుకంటే ఒకదానికి నేను వ్యవస్థాపకని ఉన్నా కాబట్టి నేను ఇంకో దానికి న్యాయం చేయలేను. కాబట్టి ఉన్నంతకాలం, బ్రతికినంతకాలం, చనిపోయేంతకాలం, నేనున్నంతకాలం వాసవి మాయలు సజీవంగా ఉండాలని చెప్పి నాకు కోరిక. అన్ని గ్రామాలలో, అన్ని జిల్లాలలో ఒక పేరు ఉంటుంది, ఊర్లో ఎవరు అంటారు. అంటే అటువంటి మేడం రాధాకృష్ణ గుప్తా గారు, అట్లాగే వనం నరేందర్ గారు. మరి నేను ఇంకొక విషయం చెప్తాను, ఎందుకంటే ముగ్గురు ఇక్కడి నుంచే ముగ్గురు గవర్నర్గా సంగారెడ్డికి మంచి పేరు తీసుకురావడం జరిగింది. అలాగే పొల్లూరు ప్రకాష్ కూడా ఒక మంచి పేరు కూడా ఇప్పుడు గుర్తు చేస్తున్నాను. సంగారెడ్డి అంటే ఉమ్మడి మెదక్ జిల్లాలో తను కూడా ఒక భాగస్వామి. జిల్లాలు వేరైతే ఏమైంది కానీ కులమంతా ఒకటే, వ్యక్తులమంతా ఒకటే, ఒకటే రక్తం కాబట్టి చెప్తున్నా. సంగారెడ్డి అంటేనే ఒక బ్రాండ్. మెదక్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో అనుకోండి, సంగారెడ్డి జిల్లా అనుకోండి. ఇప్పుడు సంగారెడ్డి అంటున్నాం మనం. సంగారెడ్డి యావత్ ప్రపంచంలో ఒక ఇంటర్నేషనల్ ఐఐటి నెలకొల్పింది ఒక బ్రాండ్, అవునా? అవునా కదా? అట్లనే సంగారెడ్డి జీవనది మంజీరా కూడా ఒక బ్రాండ్, అవునా కదా? మరి ఈరోజు ఇద్దరు గవర్నర్లు, మళ్ళీ ఇంకో గవర్నర్గా ముగ్గురు గవర్నర్ సంగారెడ్డికి వచ్చి మళ్ళీ ఇంతకుముందే అన్న ఒక మాట అనేసి ఇట్లా ఏమన్నాడు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కూడా కావచ్చు అన్నాడు ఆయన. మరి అది కూడా సంగారెడ్డికి దక్కుతున్నది కదా. మరి ఇప్పుడు ఇంకో రామకృష్ణుడు ఇప్పుడు అంతే కదా అన్న ఉండంటున్నాడు నేను అడిగిన. మరి మీ ఇద్దరు బామ్మలు ఎవరికో అడగటం ఉంది ఇప్పుడు అది.
మీ ఇద్దరు బావమరుదులే ఉన్నారు కదా పోటీలో, ఎవరు ఉండరు ఇక. అయితే చంద్రశేఖర్ ఉండాలి, లేకపోతే పూల ప్రకాష్ ఉండాలి, ఇద్దరే ఉండాలి. కాబట్టి కొన్ని క్లిష్టమైన పదాలు వస్తాయి వాసవి క్లబ్లో. నేను ఇప్పుడు మన అవును కదా, కానీ ఈ పుట్టినరోజును ఆయన పొల్యూషన్ డే లాగానే ఎంచుకుంటుండు. మన ఆయన చాలా మంది సంఘాలు వచ్చినాయి, సామాన్లు వచ్చాడు, స్వామి గౌడ్ సార్ వచ్చాడు, చాలా మంది అభిమాన సంఘాలు చాలా మంది కేక్ కట్ చేయడానికి, దండలు వేయడానికి చాలా మంది రెడీ ఉన్నారు. మా కరుణాకర్, మా నాగరాజు వచ్చాడు, 33వ కౌన్సిలర్. ముందురా ముందు చంద్రశేఖర్ చేసే ముందు కూడా నాకు చెప్పిండు, ఇట్లా చేస్తున్నాం అని చెప్పిండు. ఓకే, ధన్యవాదాలు. మరి ఇంతకుముందు ఒక విషయం చెప్పిండు, ఎవరు ప్రదీప్ చెప్పిండు, చినుకు మీద చెప్పిండు. చెప్పినావా? చినుకు మీద మూడు చినుకుల మీద చెప్పినావు. ఒక చినుకు పడితే భూమి మేఘాల మీద ఒక చినుకు పడితే ఈ ఒక మైలాల అంటే కింద పడితే, భూమి మీద పడితే ఎట్లయినా పోయి ఆ మైలాలు తెలిసిపోతాయి. రెండో చినుకు ఏం చెప్పిండు? భూమి మీద పడితే సాగునీరుకి పోతుందని చెప్పిండు, అంతేనా? అంటే నేను వేరే ఆలోచన చేస్తున్నాను, సాగునీరు తాగునీరు పోతుంది అంతే కదా. మూడో చినుకు ఏం చెప్పిండంటే నాకు అది జ్ఞాపకం లేదు కానీ బతుకుతుంది. అవునా? నా కూతురు సుచిత్ర ఈరోజు సచిత్ర కదా బయటికి వెళ్ళింది, బిడ్డ ఏడుస్తున్నట్టుంది, బయటికి వెళ్ళింది. కోశాధికారిగా.